ఆంధ్ర తెలంగాణ రైతులకు ట్రాక్టర్ సబ్సిడీ ఇస్తున్నారు. మినీ ట్రాక్టర్ సబ్సిడీ కావాల్సిన వారు ఇలా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడేంటో మనం తెలుసుకుందాం. ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో రైతులకు ఒక గొప్ప శుభవార్త వచ్చింది. Farm mechanisation farm produce processing scheme రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కింద వ్యవసాయ యంత్రాల మీద భారీ సబ్సిడీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. రైతులు mini tractor, power tiller, grass cutter, diesel pump set, motorised motocart, rotavator, power sprayer ఇలా అన్ని వ్యవసాయ యంత్రాల మీద యాభై శాతం సబ్సిడీ పొందే అవకాశం ఉంది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల రైతులకు తొంభై శాతం అధిక సబ్సిడీ ఇచ్చేలా కేంద్రం సూచిస్తుంది. ఈ పథకం కింద స్ప్రింక్లర్ ఇరిగేషన్ యూనిట్స్ తొంభై శాతం తగ్గింపుతో ఇస్తున్నారు. ఈ వ్యవసాయ యంత్రాలను కొనడం ద్వారా రైతులు వారి పనిని సులభంగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ యంత్రాలు కొనేందుకు సబ్సిడీ రావాలంటే అర్హత ప్రమాణాలు ఎలా ఉన్నాయో అప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, అవసరమైన డాక్యుమెంట్స్ కాపీ, రెండు ఫోటోలతో పాటు వంద రూపాయల అప్లికేషన్ ఫీజును ఇవ్వాల్సి ఉంటుంది. రైతులు అవసరమైన పత్రాలతో రైతు సంప్రదింపు కేంద్రాల్లో కూడా వీటి కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఇక ఇది కృషి భాగ్య యోజన కింద ఇస్తారు. మినీ ట్రాక్టర్ సబ్సిడీతో పాటు వ్యవసాయ భాగ్య యోజన కింద రీచ్ గార్డుల నిర్మాణం, కుక్కీలు, పంపు సెట్లు అందిస్తారు. సాధారణ రైతులకు ఎనభై శాతం సబ్సిడీ, షెడ్యూల్ కులాలు, తెగల వారికి తొంభై శాతం సబ్సిడీ అందిస్తున్నారు. అయితే కృషి భాగ్య యోజన కోసం అర్హత పొందాలంటే ఒక ఎకరం భూమి కలిగి ఉండాలి. అయితే కిందటి సంవత్సరం పథకం పొందిన వారికి అవకాశం లేదు. కిసాన్ పోర్టల్లో స్పాట్ చెక్ చేసుకోవచ్చు.